రేవతి, నేను ముప్పై వార్డు నుంచి ఇండిపెండెంట్గా ఫుట్బాల్ గుర్తుకు పోటీ చేస్తున్నాను. సుంకులమ్మ మెట్ల ఇంతకుముందు చేసిన కౌన్సిలర్లు సుంకులమ్మ మెట్టును ఎక్కడి నుంచి డెవలప్మెంట్ చేయలేదు. బీద వాళ్ళకి ఎట్లాంటి స్కీములు రాలేదు, ఎట్లాంటి డబుల్ బెడ్రూమ్లు అందలేదు, ఎట్లాంటి ప్లాట్లు రాలేదు. ఉన్న వాళ్ళకే వచ్చినవి. ప్రభుత్వం పరంగా మేము ప్రతి పార్టీని చూసి, ఎమ్మెల్యేని చూసి మేము ఓట్లు వేసి ఆ రోజు గెలిపించుకున్నాము. కానీ ఏ క్యాండిడేట్ నిలబెట్టినా కరెక్ట్ వాళ్ళు నిలబడలేదు సుంకులమ్మ మెట్టుకి. ఈసారి మహిళల తరపు నుంచి, మహిళల పోషకంగా వాళ్ళ ఆహారం నుంచి నేను ఖచ్చితంగా ఇండిపెండెంట్గా నిలబడినా, ఫుట్బాల్ గుర్తుకి నిలబడినా, ఫుట్బాల్ గుర్తుకు ఓటేసి ప్రతి ఒక్కరు విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాను.
ఫుట్బాల్ కే ఫుట్బాల్ కే
మన ఓటు.
మాది ముప్పయో వార్డు. మేము ఇరవై ఏండ్ల నుంచి, గత ఇరవై ఏండ్ల నుంచి సుంకులమ్మ మెట్లనే కిరాయికి ఉంటున్నాము. కానీ మాకు ఎటువంటి న్యాయం జరగలేదు. చేస్తాం, ఇదే నాయకులు వచ్చి చేస్తామమ్మా, మాకు ఓట్లు వేయండి, మమ్మల్ని గెలిపియండి, మేము చేస్తామని చెప్పిండ్రు. కానీ ఎవ్వరు ఏం చేయలే. ఇండ్లు ఉన్న వాళ్ళకి ఇండ్లు ఇచ్చిండ్రు, అన్ని అన్ని డబల్ డబల్ ఇచ్చిండ్రు ఉన్నోళ్ళకి. ఎందుకంటే వాళ్ళ ఇంట్లో పనిచేసే వాళ్ళకి అందరికీ చేసిండ్రు.
ఇంట్లో చేసుకోకుండా ఎట్లా ఇస్తారు ఇళ్ళని?
కానీ లే బీద వాళ్ళకి మాత్రం, ఆడపిల్లలకి మాత్రం ఎటువంటి న్యాయం జరగలే, అంతా న్యాయమే జరిగింది. కాబట్టి ఇప్పుడు ఒక మహిళని నిలబెట్టి, బీదరాల్ని నిలబెట్టి గెలిపించుకున్నాలని మేము మహిళలం అందరం కోరుకుంటున్నాము. ఖచ్చితంగా రేవతక్కని గెలిపించుకుంటాము. ఫుట్బాల్ ఓటుకు ఫుట్బాల్ని
ఫుట్బాల్ గుర్తుకే,
మన ఓటు,
ఫుట్బాల్ని గెలిపించుకుంటాము.
ఫుట్బాల్ గుర్తుకే,
మన ఓటు,
ఖచ్చితంగా ఆమెను గెలిపించుకున్నాలని మేము
ఫుట్బాల్ గుర్తుకే
మన ఓటు.
మాట్లాడుతున్నాము. దీనిలో ఎవరన్నా ఏమన్నా అనుకునకోకో ఎవరన్నా ఏమన్నా అనుకునకోక, కానీ ఒక మహిళ అర్ధరాత్రి పోయి మాకు ఈ సహాయం కావాలంటే, మాకు తెలియని ఆడపిల్లలకు కూడా మేము పోయి సహాయం అడిగితే మాకు సహాయం ఇచ్చింది.
గెలిపియాల ఫుట్బాల్ గుర్తుకే.
ఎందుకంటే ఆమె ఒక ఓటు ఓటు కాదు, ఆమె ఒక కౌన్సిలర్ కాదు, ఏది కాదు, ఒక రోడ్డు మీద ఆకులు అమ్ముకొని బతికే బీదురాలు. మేము పోయి అర్ధరాత్రి పోయి అక్క మాకు ఈ సాయం వచ్చింది, అక్క మాకు ఈ పరిస్థితి వచ్చింది, ఇట్లా మాకు సమస్య ఉంది అంటే పా పోదాం పని అర్ధరాత్రి కానీ పోలీస్ స్టేషన్ వరకైనా సరే మాతో పాటు వచ్చింది, మాతో పాటు పోరాడింది.
మీ మీద పెట్టుకో.
కాబట్టి ఆమెను ఖచ్చితంగా మేము గెలిపించుకున్నాలే. సుంకులమ్మ మెట్టుకు ఖచ్చితంగా సుంకులమ్మ మెట్టు ఫుట్బాల్ ఓటు నుంచి రేవతక్కని గెలిపించుకుంటే ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది, సుంకులమ్మ మెట్టు మారుతుంది అని. ఇన్నేళ్ళ ఇన్నేళ్ళ ఉన్నది వేరే, ఇప్పుడు ఉన్నది వేరే, ఖచ్చితంగా ఖచ్చితంగా మారుతుంది.
నా పేరు మహేశ్వరి. సుంకులమ్మెట్ల రేవతి నిలబెట్టుకుపోయినాము. మేము ఇరవై ఏండ్ల వచ్చి మాకు ఇల్లు రాలే, ఏం ఏం జరగలేరు, అసలు ఏం పట్టించుకుంటలేరు. కుక్క కానీ ఇల్లు చూస్తున్నారు మమ్మల్ని. ఇరవై ఏండ్లే మాకు ఏం వచ్చింది? ఉన్న వాళ్ళ ఉన్న వాళ్ళకి ఇండ్లు ఇచ్చినారు, మాకు అసలు ఇండ్లే ఇచ్చలేరు. అందుకే మేము రేవతి నిలబెట్టుకొని ఓటు వేసుకొని గెలిపించుకున్నాం అనుకుంటున్నాం. మీ అందరు మాకు సాయం చేయాలని కోరుకుంటున్నాం.